ఓ నరుడా, రాక్షస గుణాల వైపు ఉంటావా లేక దైవాంశ గుణాల వైపు ఉంటావో తెలుసుకో నరుడా. దైవాంశ గుణాల వైపు ఉంటే మోక్షము లభిస్తుంది, జ్ఞానోదయం కలుగుతుంది, సుఖ సంతోషాలతో హాయిగా జీవనం గడపొచ్చని తెలుసుకో నరుడా. రాక్షస గుణాల వైపు ఉంటే అనేక కష్ట నష్టాలు అనుభవిస్తావు నరుడా, నరకకూపంలో ఇరుక్కొని పోతావు నరుడా, బయటికి రావడం కష్టం నరుడా. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు 16వ అధ్యాయములో 2-3 శ్లోకాలు చెప్పారు, వినండి నరులారా. అభయం సత్వ సంశుద్ధి జ్ఞానయోగ వ్యవస్థితి దానం దమచ్చ యజ్ఞచ్చ స్వాధ్యాయస్తప ఆర్జవం అహింస సత్యమ క్రోధః త్యాగశాంతిరపైశునం దయాభూతేష్వలోలుప్త్వం మార్ధవం హ్రీరచాపలం తేజః క్షమాధృతి శౌచం అద్రోహో నాతిమానిత భవంతి సంపదం దైవీం అభిజాతస్య భారత. దంభో దర్భోభిమానశ్చ క్రోధః పారుష్యమేవ చ అజ్ఞానం చాభిజాతస్య పార్థ సంపదమాసురీం. శ్రీకృష్ణ భగవానుడు కొన్ని దైవాంశ లక్షణాలు చెప్పారు, వినండి నరులారా. భయము లేకుండుట, చిత్తశుద్ధి కలిగి ఉండుట, జ్ఞానయోగము ఉండుట, దానము చేయుట, బాహ్యేంద్ర నిగ్రహము కలిగి ఉండుట, జ్ఞాన యజ్ఞము, అధ్యయనము చేయుట, తపస్సు చేయుట, కపటం లేకుండా ఉండుట, ఏ ప్రాణికి హాని కలగజేయకుండా ఉండుట అంటే అహింస. సద్వస్తువు పరమాత్మను ఆశ్రయించుట, సత్యమునే పలుకుట, కోపం లేకుండుట, త్యాగబుద్ధి కలిగి ఉండుట, శాంతి స్వభావము ఉండుట, ప్రాణులయందు దయ కలిగి ఉండుట, విషయలోలత్వము లేకుండుట, మృదుత్వము ఉండుట, ధర్మ విరుద్ధ కార్యములందు సిగ్గు ఉండుట, చంచల స్వభావం లేకుండుట, ప్రతిభ లేక బ్రహ్మ తేజస్సు కలిగి ఉండుట, ఓర్పు ధైర్యము ఉండుట, బాహ్యాభ్యంతర శుచిత్వము, ఎవనికి ద్రోహం చేయకుండా ఉండుట, ద్రోహచింతన లేకుండుట, గర్వం లేకుండుట, అభిమానం లేకుండుట, అసూయ లేకుండుట, అహంకారం లేకుండుట. రాక్షస గుణాలు డంబము, గర్వము, దురహంకారము, కోపము, కాఠిన్యము, అవివేకము, అసూయ. ఓ నరుడా, రాక్షస గుణాల వైపు ఉంటావా లేక దైవాంశ గుణాల వైపు ఉంటావో తెలుసుకో నరుడా. దైవాంశ గుణాల వైపు ఉంటే మోక్షము లభిస్తుంది, జ్ఞానోదయం కలుగుతుంది, సుఖ సంతోషాలతో హాయిగా జీవనం గడపొచ్చని తెలుసుకో నరుడా. రాక్షస గుణాల వైపు ఉంటే అనేక కష్ట నష్టాలు అనుభవిస్తావు నరుడా, నరకకూపంలో ఇరుక్కొని పోతావు నరుడా, బయటికి రావడం కష్టం నరుడా. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు 16వ అధ్యాయములో 2-3 శ్లోకాలు చెప్పారు, వినండి నరులారా.